పిల్లల చదువుపై తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ చూపాలని ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా ఎల్బీచెర్ల వైఎస్ పాలెంలోని కొత్తపల్లి సుబ్బారాయుడు పాఠశాలలో ఉపాధ్యాయులు తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఉన్నత విద్యావంతులకి ప్రపంచవ్యాప్తంగా మంచి ఉపాధి అవకాశాలు ఉన్నాయని, కావున తల్లిదండ్రులు పిల్లల్ని చదివించేందుకు వెనుకాడకూడదన్నారు.
కూడా దాన్ని ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పిల్లల్ని మీరందరూ కూడా స్కూలుకు పంపించేస్తున్నామంటే కాకుండా, నాకేంటే పేరెంట్స్ తక్కువ మంది కనపడ్డారు ఇక్కడ. వాళ్ళ స్కూల్ ఇక్కడ ఎల్బీచర్లో ఎంతో వేరే గ్రామం వెళ్ళొచ్చాను, ముత్యాలపల్లి గ్రామం వెళ్ళొచ్చాను. అక్కడ స్టూడెంట్స్ కన్నా పేరెంట్స్ ఎక్కువ వచ్చారు. కానీ మీ గ్రామంలో మరి పేరెంట్స్ ఇక్కడ తక్కువ మంది నాకు కనపడటం జరుగుతుంది. అంటే మీరు పిల్లల్ని మన స్కూల్స్ పంపించేస్తున్నాం, లేదా స్కూల్ టీచర్స్ లేదా స్టాఫ్ వాళ్ళు ఎడ్యుకేషన్ చెప్తారని వాళ్ళు చదివిస్తారని కాకుండా ప్రతి ఒక్క పేరెంట్ కూడా పిల్లలపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా చదువుకుని, పిల్లలందరూ కూడా చదువుకుని వాళ్ళందరూ కూడా ఉన్నత స్థితికి వెళ్ళే పరిస్థితి.